అకాల వర్షాలు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దయింది. వరద ధాటికి ధాన్యం రాసులు కొట్టుకుపోయాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంట నీటిపాలవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధాన్యం కొనుగోళ్లలో జాప్యం వల్లే నష్టపోతున్నామని కర్షకులు ఆరోపిస్తున్నారు. ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురవడంతో పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. నిర్మల్లోని కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దయింది. వరదలో ధాన్యం కొట్టుకుపోయింది. పంటను కాపాడుకునేందుకు రైతులు అవస్థలు పడుతున్నారు. ఆర్మూర్లోని రోడ్లపై ఆరబోసిన ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. బాల్కొండ నియోజకవర్గంలోని మెండోరా, ముప్కాల్, భీమ్గల్, ఎర్కట్ల తదితర మండలాల్లో భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఉరుములు మెరుపులతో వర్షం కురవడంతో పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆర్మూర్ మండలంలోని గోవింద్పట్లో కరెంటు తీగలు తెగిపోయాయి. అకాల వర్షానికి జగిత్యాల జిల్లా మెట్పల్లి వ్యవసాయ మార్కెట్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ధాన్యం తడిసిపోయింది. పంటను మార్కెట్కు తీసుకువచ్చి నెల రోజులు గడుస్తున్నా కొనుగోలుకి నోచుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొనుగోలులో జాప్యం వల్లే తమ ధాన్యం తడిసిపోయిందని కర్షకులు ఆరోపిస్తున్నారు. టార్పరిన్లు కొరత వల్ల తమ పంటను కాపాడుకోలేకపోయామని వాపోతున్నారు. తడిసిన ధాన్యాన్ని కొర్రీలు పెట్టకుండా కొనుగోలు చేయాలని అన్నదాతలు కోరుతున్నారు.
పదిహేను రోజులు అవుతుంది తీసుకొచ్చి పదకొండు పన్నెండు డబుల్ డోర్లు అవుతాయి. తాటి పత్రాలు సరిగా లేవు. బరదాన్ కొత్త బరదాన్ ఉన్నా కానీ అలా గూడెంలో ఉన్నది, పాత బరదానే ఇస్తారట. బరదాన్ కోసం ఇబ్బంది అవుతుంది. బరదాన్ కోసం చూసి మధ్యలో మ్యాచర్ లేవన్నారు. నిన్న మ్యాచర్ చూసిర్రు, కొంతమంది రాలేవు, అందుకే డిలే చేసిర్రు. ఈ నిన్న రాత్రి కురిసిన వర్షంకు మొత్తం అన్ని నానిపోయినాయి. సంచులు నింపినాయి నానిపోయినాయి, కుప్పలు ఉన్నాయి నానిపోయినాయి, అన్ని నానిపోయినాయి. సంచులు ఇస్తే వరకు అయిపోతుండే. మ్యాచర్ వచ్చినాయి, పాస్ అయినాయి, అన్నీ అయినాయి.
అడ్లు తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. మూడు రోజులు సంచులు ఇచ్చి ఇక్కడ సంచులు వేయడానికి జాప్యం వల్ల వాన వరడుకు ఈ రోజు మొత్తం తడిసిపోయింది. ఎటు కాకుండా అమ్ముకోవడము నెల రోజులు పండించిన కంటే ఎక్కువ ఈ ఇట్లా ఇబ్బంది పడుతుంది. మొత్తం అంటే బాగా గోస పెడుతున్నారు ఇక్కడ ఉన్న అధికారులు. దీనివల్ల మాకు బాగా ఇబ్బంది అవుతుంది. కొంచెం దయచేసి తగిన తొందరగా తీసుకునేటట్టు చేయగలరని మనం కోరుతున్నాం.
నేర్పుకుంటా ఎండబెట్టు ఎండబెట్టు ఎండబెట్టినాం. ఎండబెట్టినా కానీ కూడా కొనలేరు. ఇరవై ఐదు రోజులు గడిపిర్రు. మేచర్ వస్తలేదు, అది వస్తలేదు అని కొనలేరు, నానిపోయినాయి. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇట్లా ఇబ్బంది, అట్లా పంట పనియంగా ఇబ్బంది. తొందరగా కొనుగోలు చేయాలి.
వాతావరణం మారుతున్న దృష్ట్యా అధికారులు కొనుగోళ్లు వేగవంతం చేయాలని కర్షకులు వేడుకుంటున్నారు.